రాఖీ పండుగ వేళ ఆడపడుచుల అభిరుచులకు తగ్గట్టుగా అనేక రకాల రాఖీలు వరంగల్ మార్కెట్లో లభిస్తున్నాయి. ఈసారి అయోధ్య రాముడి రాఖీలు స్పెషల్ అయితే వదిన మరదల రాఖీలు కూడా సందడి చేస్తున్నాయి. వరంగల్లో రాఖీల స్పెషల్పై మరింత సమాచారం మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
పండుగ వచ్చిందంటే అటు అన్న చెల్లెళ్లకు, అక్క తమ్ములకు, అంతేకాకుండా సోదర భావం కలిగిన ప్రతి ఒక్కళ్ళలోనూ ఒక ఉత్సాహం కనిపిస్తుంది. రాఖీల్లో వెరైటీస్ ప్రతిసారి కొత్త కొత్త వెరైటీస్ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి అయోధ్య రాముడికి సంబంధించిన రాఖీలు కూడా ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అయో- రాఖీలో అయోధ్య రాముడిని ఇన్సిస్ట్ చేశారు. అంతేకాకుండా ప్రతి చోట కూడా ప్రతి రాఖీలో ఏదో ఒక భావన, అంటే ఖచ్చితంగా అటు వినాయకుడే కానీ ఓంకారమే కానీ ఏదో ఒక భావన కల్పించే ప్రయత్నంలో రాఖీలు ఇక్కడ రూపొందించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూడొచ్చు మొత్తం వరంగల్లో రాఖీలు పెద్ద మొత్తంలో సేల్స్ జరుగుతున్నాయి. వీటన్నిటికి సంబంధించినంత వరకు వెరైటీ రాఖీస్ అంటే ప్రతిసారి ఏదో ఒక వెరైటీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం అయితే రాఖీలు నిర్వాహకులు చేస్తున్నారు. సో మనతో పాటు కస్టమర్స్ ఉన్నారు. ప్రధానంగా ఈ ఏరియా కార్పొరేటర్ గందె కల్పన ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. సో ఏంటి రాఖీ ఫెస్టివల్ స్పెషల్?
ఈసారి ప్రతిసారి లాగానే రాఖీకి అంటే వి- వివిధ రకాలుగా ప్రింట్ చేశారు. చూస్తే కపుల్స్ రాఖీలు అంటే అన్న కాకుండా వదినే కూడా తన ఆశీస్సులతో ఉండాలని ఇద్దరు కట్టే రాఖీ. అలాగే చూస్తే అయోధ్య రాముడి ప్రింట్తో వచ్చిన కొత్తగా ఈసారి అయోధ్య శ్రీరామ్, అలా ప్రతి దేవుళ్లతో ప్రతిష్ఠించిన రాఖీలు కానీ వివిధ వెరైటీ రాఖీలు ఏర్పాటు చేయింది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మా పిన్నవారి స్ట్రీట్లో ఫుల్ చాలా అలజడి ఎక్కువ ఉంటుంది. ఈసారి ఎక్కువగా ఇంకా రాఖీలు ఎక్కువ వెరైటీస్తో అమ్మడం వల్ల జనాలు చాలా రద్దీగా ఇంకా కొంటూనే ఉన్నారు. సో నాకు నేను బ్రదర్స్కి ఆల్రెడీ ఈ స్పెషల్ రాఖీస్ అన్నీ పంపించడం, ఆ, అందరికీ అడ్వాన్స్గా రేపు హ్యాపీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు.
సో యాక్చువల్గా రాఖీ మీ ఎక్స్పీరియన్స్ ఒక గుడ్ ఎక్స్
చెప్పాలంటే నాట్ రాఖీ రోజే కడితే నాకు వచ్చే ఆశీస్సులు కాదు, నా అన్నల నుంచి ఎప్పటికీ కూడా నాకు ఆశీస్సులు డే వన్ నుంచి నాకు ఉన్నాయి. సో ప్రత్యేకమైన రాఖీ రోజు ఏంటంటే ఆ రోజు మనం వాళ్ళ వా- ఎప్పుడూ చెల్లెల గురించే కోరుకునే వాళ్ళు ఉంటాం, కానీ మన అన్న అంటే అక్క అక్క కానీ చెల్లె కానీ ఆశీస్సులు వాళ్ళకి తీర్చే రోజు ఆ ఒక్క స్పెషల్ రోజు. సో అందుకని రాఖీ పౌర్ణిమ చాలా అంటే పెద్ద పండుగగా జరుపుకుంటారు. సో అలాగే ప్రతి ఒక్కరికి కూడా అన్నా చెల్లెలు అక్క తమ్ములు ఈ రాఖీ పండుగ మంచి క్షేమంగా జరుపుకొని మంచి అందరికీ కూడా బ్లెస్సింగ్స్ వాళ్ళ అక్కయ్యే కానీ చెల్లెలే కానీ ఉండి వాళ్ళు ఇంకా చాలా అభివృద్ధి గొప్పగా ఎదగాలని నేను కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా మా అన్నలకు తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఫెస్టివల్కి సంబంధించినంత వరకు ప్రతి ఒక్కరు కూడా సంబరాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఒకవైపు స్వీట్ షాప్ల వద్ద కూడా పెద్ద సందడి కనిపిస్తుంది. ప్రధానంగా రాఖీ పౌర్ణమి రోజున ఇటు వెరైటీ రాఖీలు తయారు చేయడం, రాఖీలను ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడంతో పాటు రాఖీలు రాఖీలన్నీ కూడా వెరైటీ రాఖీస్ ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళకి వెరైటీగా ఇక్కడ రాఖీలు దొరుకుతున్నాయి. అంతేకాకుండా మరోవైపు సందేశపూరితమైన రాఖీలు కూడా ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ప్రతి రాఖీలోనూ ఏదో ఒక సందేశం ఇమిడి ఉంది. మొత్తం రాఖీ పండుగే సందేశాత్మకమైంది. అయితే రాఖీ ఏ రాఖీనైతే కడతారో ఆ రాఖీ అది కూడా పూర్తిగా కంకణం కూడా పూర్తిగా సందేశాత్మకంగా ఉండడం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. మొత్తం మీద రాఖీ పౌర్ణమి వేళ రాఖీ పండుగ సందర్భంగా వరంగల్ అంతా కూడా సందడిగా కనిపిస్తున్న పరిస్థితి. శ్రామరాజ్ రంగనాథ్, hmtv వరంగల్ నుంచి.